ఈరోజు మా పెద్దరుణం గ్రామము, నా పేరు గోవర్ధన్ రెడ్డి. నేను అయోధ్యకు పోవాలని సాయంత్రం 4 గంటలకు ఆదోని చేరుకున్నాను. 6 గంటలకు నాకు ఫోన్ వచ్చింది, మీ మేనమామ గజ్జలి క్రాస్లో యాక్సిడెంట్ అయ్యింది, స్పాట్ డెడ్ అయినాడు, లారీ తల మీద పోయిందని చెప్పి ఫోన్ చేశారు తెలిసిన వ్యక్తులు. మేము అక్కడ పోయినాము. పోతే పోతే ఇక్కడ ఆదోనిలో ఎస్పీ స్టేషన్ వారికి సమాచారం ఇచ్చి పోలీసు వారిని తీసుకుపోవడం జరిగింది. అక్కడ స్పాట్లో పోయి చూస్తే ఏమైందంటే, వీళ్ళు ఆదోని నుంచి ఏదో గజ్జలి విలేజ్ టర్న్ అయ్యేటప్పుడు సూరూపు నుంచి వస్తున్న లారీ యాక్సిడెంట్ చేసి తల మీద ఎక్కి వెళ్ళిపోయిందని మాకు సమాచారం అక్కడ ఉండేవాళ్ళు చెప్పినారు. అది లారీ వచ్చేసి ట్యాంకర్గా అక్కడ ఉండేవాళ్ళు చెప్పినారు మనకు. ఇంతవరకు తెలిసింది. అక్కడ బసిరెడ్డి అనే వ్యక్తి స్పాట్ డెడ్ అయినారు, మా మేనమామ గారు అలకన్నారి బసిరెడ్డి. రెండో అతను శ్రీనివాస్ రెడ్డి అనే అతనికి కాలు ఇంజూరీ అయింది, తీసుకొచ్చి ఇక్కడ మద హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆయన కూడా ఏదో మాట్లాడే పరిస్థితులు అయితే లేరు. ఉన్న విషయం చెప్పారు.